అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఈరోజు మనం రవ్వ పునుకులు రెడీ చేసుకుందామండి. ఎటువంటి పప్పులు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు టిఫిన్కైనా స్నాక్స్కైనా ఉపయోగపడేలాగా ఈ రవ్వ పునుకుల్ని ఏ విధంగా చేయాలో చూసేద్దామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెలో ఒక కప్పు బొంబాయి రవ్వని లేదా ఉప్మా రవ్వ, అరకప్పు వరిపిండిని, పావు కప్పు మైదాని, హాఫ్ కప్పు పెరుగుని, రుచికి సరిపడా సాల్ట్ని, చిటికెడు వంట సోడాని వేసుకుందామండి. ఇందులో కట్ చేసుకున్న ఆనియన్ని, పచ్చిమిర్చిని, అల్లాన్ని, కొత్తిమీరని, కరివేపాకుని కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. వేసుకున్న వెజిటేబుల్ అన్నిటినీ బాగా కలుపుతూ పిండిని కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పునుకులు వేయడానికి వీలుగా ప్యాటర్న్ వచ్చేలా కలుపుకోవాలి. ఈ రవ్వ పునుకుల్ని ఉదయం టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా తీసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలోనే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ పునుకుల్లోనికి ఎంతో టేస్టీ అయిన శనగపప్పు చట్నీని రెడీ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లో హాఫ్ కప్పు పుట్నాల పప్పుని, నాలుగైదు పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకుని, కట్ చేసుకున్న మూడు నాలుగు పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న శనగపప్పు చట్నీలోకి మనం ఇప్పుడు పోపును సిద్ధం చేసుకుందామండి. మనకి చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పునుకులను వేసుకుందాం. పది నిమిషాల తర్వాత ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని పునుకుల కింద వేసుకుందామండి. పునుకులు వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టకుండా ఒక నిమిషం పాటు అలాగే వేగనిచ్చి నిమిషం తర్వాత గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. పునుకులు వేసేటప్పుడు ఆయిల్ బాగా కాగిన తర్వాత పునుకులను వేసుకోవాలండి.
పునుకుల్ని వేయించేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగతా పిండితో కూడా ఇలా పునుకులను వేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ పునుకుల్ని శనగపప్పు చట్నీతో కానీ కారపొడితో కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. అప్పటికప్పుడు టిఫిన్ కానీ స్నాక్స్ కానీ చేయాలి అనుకున్నప్పుడు మీరు కూడా ఈ రవ్వ పునుకులను ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.